కుటుంబ సభ్యులు ఇప్పుడే నా ముందు తెలియపరిచారు. ఆదివారం నాడు ఉదయం డ్యూటీకి వెళ్ళిన మనిషి, ఆదివారం డ్యూటీకి వెళ్ళిన మనిషి ఉదయం డ్యూటీకి వెళ్ళిన మనిషి రాత్రి ఎనిమిది గంటలకు కూడా ఆవిడ ఫోన్ చేస్తా ఉన్నారు. ఫోన్ ఎనిమిది గంటలకి కట్టేసింది. మేనేజ్మెంట్ ఎంత నిర్లక్ష్యంగా ఉందో చెప్పవచ్చు. ఉదయం డ్యూటీకి వచ్చాడు, మధ్యాహ్నం భోజనం చేశాడు. మధ్యాహ్నం వ్యక్తి నాలుగున్నర వరకు మేనేజ్మెంటు ఏమయ్యాడో, ఆ వ్యక్తి ఎక్కడున్నాడో కూడా ఐడెంటిఫై చేయలేదు. చేయకంట సాయంత్రం నాలుగున్నరకి ఎవరైతే ఇంజనీరు సంబంధించిన ఆఫీసర్ ఉన్నాడో ఆ ఆఫీసరు నాలుగున్నర డ్రైవర్ని పిలిస్తే డ్రైవర్ లేడని చెప్పేసి వాళ్ళకైతే మెసేజ్ వచ్చింది, నాలుగున్నరకే డ్రైవర్ కనపడలేదు. సాయంత్రం నాలుగున్నరకి, ఆదివారం సాయంత్రం నాలుగున్నరకి మెసేజ్ ఉన్న తర్వాత రాత్రి పదకొండు గంటల కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి ఎవరైతే ట్రాన్స్పోర్ట్ ఉందో రాఘవ ట్రాన్స్పోర్ట్, ఈ రాఘవ ట్రాన్స్పోర్ట్ సత్యనారాయణ ఒక ఓనరు, ఆయన్ని పంపించి మీ ఆయన ఇంటికి వచ్చాడని అడిగారు. అది మా ఇంటికి మా మా ఆయన రాలేదు. అప్పుడు కూడా మళ్ళీ వచ్చి సమాచారం మేనేజ్మెంట్
అంటే కాదు, ఇవన్నీ కాదు. కంపెనీ కంపెనీలో ఏం జరిగింది వాళ్ళకి బాధ్యత.
అదే అదే మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్తే మే మేనేజ్మెంట్ ఎలాగ చనిపోయాడు అనేటటువంటిది వెతకడంలోనూ వెనుకబాటు చేశారు. తెల్లవారు వాళ్ళకి బాడీ దొరికింది. తెల్లవారు బాడీ దొరికిన తర్వాత అది కూడా కుటుంబ సభ్యులకి కన్ఫర్మ్ చేశారు. తెల్లవారు మాకు ఆరు గంటలకి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము వెంటనే ఎలక్ట్ అయ్యి ఏఐటీయూసీ యూనియన్గా, నా పేరు కశ్యప్ సత్యనారాయణ, మా జేవి సత్యనారాయణ మూర్తి మాకు ఫోన్ చేసి ఈ గౌరవ అధ్యక్షుడు ఈ సంఘానికి, ఏఐటీయూసీ సంఘానికి, గవర్నమెంట్ యూనియన్కి వెంటనే ఆయన మాకు తెలియపరచడం అంటే మేము వెళ్ళి ఆ కుటుంబ సభ్యులు కలిసాం. మేము భరోసా ఇస్తాం, మీకు సంఘభావం తెలియపరుస్తాం, మేనేజ్మెంట్ తోటి మేము మాట్లాడతాం అంటే మీరందరూ కూడా మా సహకారం ఇవ్వాలి.
మేనేజ్మెంట్ మీకు సంబంధం లేదండి అని అంటే అతను కార్మికుడు, కార్మికుడు కుటుంబం, కార్మిక వర్గం, దానికి మా ఏ టూ తరఫు నుంచి పూర్తిగా అతనికి సహకరిస్తూ భరోసా ఇస్తూ ఆ న్యాయం చేయడానికి మేము మాట్లాడుతున్నాం. మీరు మేనేజ్మెంట్ వచ్చి మాట్లాడుతుందా లేదంటే అప్పుడు మేనేజ్మెంట్ దాదాపు సాయంత్రం మూడు గంటలకు కానీ మాతో చర్చించడానికి సిద్ధం కాలేదు.
కాదు కాదు, కంపెనీ తాలూకా
అదే అదే ఎంత మూడు గంటలుగా మేము సిద్ధంగా కాలేదు. లక్ష రూపాయల నుంచి మొదలుపెట్టి పది లక్షల రూపాయలకి వాళ్ళు
ఓకే, అదే ఆఫ్ చేయవచ్చు.
కంపెనీ మేనేజ్మెంట్ సమాచారం ఇవ్వడంలోనూ సేఫ్టీ ఇవ్వడంలోనూ నిర్లక్ష్యం చేసింది నెంబర్ వన్. ఎందుకంటే ఆయన చనిపోయేటటువంటి కాలువలో చనిపోయేటటువంటి కాలువలో ఉన్నటువంటి ఏదైతే ప్లాట్ఫారం ఉందో ఆ ప్లాట్ఫారం పక్కనే ఈయన చనిపోయాడు. ఆ ప్లాట్ఫారం నాణ్యతగా లేదనేటువంటిది మేనేజ్మెంట్ చెప్పింది. దానికి తగిన సేఫ్టీ లేదు. రెండోది, సమాచార కుటుంబానికి ఇవ్వడంలోనూ వాళ్ళు చనిపోయాడు అని చెప్పకుండా హాస్పిటల్కి వెళ్ళే వరకు, హాస్పిటల్ బాడీని చూసే వరకు వాళ్ళకి తెలియలేదు. నెంబర్ మూడోది, మేనేజ్మెంటు చర్చిలకు రావటంలో కానీ ఆ నష్టపరిహారం ఇవ్వడంలో కానీ మధ్యాహ్నం మూడు గంటల దాకా చర్చికి చర్చిలకి వాళ్ళు చూపించకుండా రాఘవ ట్రాన్స్పోర్ట్ రాఘవ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఉన్నారో రాఘవ ట్రాన్స్పోర్ట్తోనే మేనేజ్మెంట్తో మనతో మాట్లాడుకోమని చెప్పేసి వదలడం అనేటువంటిది వాళ్ళకి సంబంధం లేని వ్యవహారం. ఎందుకు సంబంధం లేదన్నా అంటే గేట్ పాస్ ఇష్యూ చేసింది గవర్నమెంట్లో గవర్నమెంట్లో మేనేజ్మెంటు అతనికి గేట్ పాస్ ఇష్యూ చేసింది. అతను సంవత్సరం ఆరు మాసాల నుంచి ఇక్కడ పని చేస్తున్నాడు. వీళ్ళకి వేళ ఏదో నిన్న మొన్న వెళ్ళిన వ్యక్తిని కాదు. ఆ ఆ కంపెనీ మేనేజ్మెంట్కి ఆ ఆఫీసర్ దగ్గర ఈ మేనేజ్మెంట్ జీతాలు ఇచ్చిన దగ్గర సంవత్సరం ఆరు మాసాలు పెట్టి పని చేస్తున్నాడు ఇక్కడ. అందుకని మా డిమాండ్ ఏం చేశామంటే ఈ చుట్టుపక్కల ఈ జరిగినటువంటి ఘటనలకి మేము నిన్న కాక మొన్న మన పార్లమెంట్ సిటీలో జరిగిన దానికి నలభై లక్షలు యాభై లక్షల దాకా ఇచ్చారు. సిప్యాడ్లో యాభై లక్షల దాకా ఇచ్చారు. అలాగే హిందూ ఫార్మర్స్లో యాభై లక్షలు. మేము వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి న్యాయబద్ధమైన సెటిల్మెంట్ చేస్తూ చేస్తూ మీరు ఆ కుటుంబాన్ని న్యాయం చేసినట్టయితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఏ టూసీగా అని మేము చెప్పాం. దాని మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి.
ఇది మెయిన్ పాయింట్. అన్నీ పడుతున్నా కరెక్ట్గా చూడు. ఏయ్
సారిక సత్యవతి అండి నా పేరు. మా ఆయన రమణ కోరమండల్లో పనిచేస్తున్నారు. ఆదివారం ఉదయం డ్యూటీకి వెళ్ళారండి. ఆహ్, అక్కడ ఏం జరిగిందో తెలీదు సార్. నిన్న ఉదయాన్నే మాకు కబురు చేస్తే కేజీహెచ్‌కి రమ్మని బండి పంపించారు. మేము వెళ్ళిన తర్వాత చనిపోయారని చెప్పారు సార్. హ్మ్. కనిపించలేదని కానీ, ఎక్కడున్నాడని మాకేది ఎవరు చెప్పలేదు. చనిపోయాడని ముందుగా మాకే ఇన్ఫర్మేషను లేదు. అక్కడికెళ్ళిన తర్వాత చెప్పారు. ఇప్పటి వరకు మాకు శవం కన్ చూపించలేదు మాకు.
మీకు ఎందరు పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలండి.
ఏం పేరు?
దివ్యశ్రీ పెద్ద పాప.
ఏం జరిగిందమ్మా కంపెనీలో? ఏం జరిగింది? ఎలా చనిపోయారు?
వాటర్‌లో పడి చనిపోయాడని అంటున్నారు సార్.
ఏం జరిగింది?
అది ఎంతవరకు నిజమో, ఏం జరిగిందో తెలీదు సార్.
తోటి కార్మికులు ఏం చెప్పారా? మీకేం చెప్పలేదా?
మాకేం చెప్పలేదు. ఎవరు ఏం చెప్పలేదు.
పడుకొని శవాన్ని తీసుకెళ్ళి కేజీకి లేచిన తర్వాత అండి సీరియస్గా ఉన్నదని
ప తీసి
ఉండు ఒకసారి.
చెప్పారు తప్పగానండి.
వెళ్ళరా.
సీరియస్‌గా
డ్యూటీకి వచ్చాడండి ఆదివారం. డ్యూటీకి వచ్చిన తర్వాత పిల్ల ఫోన్ చేసిందండి. ఫోన్లో బాగా స్విచ్ ఆఫ్ అని ఉందండి. మరి వీళ్ళు డ్యూటీ ప్రకారం చేసినప్పుడు నాలుగు గంటలకి వీళ్ళు ఎంక్వైరీ చేయాలి కదండి. ఎంక్వైరీ చేయలేదు. మరి అతను అందులోకి అక్కడికి ఎలాగెళ్ళాడో తెలియదండి. మా కోళ్ళకి చెప్పకుండా ఫోన్ చేశారండి. తెల్లవారుజామున వచ్చి వచ్చి శవాన్ని తీసుకెళ్ళి కేజీలు వేసేసి సీరియస్గా ఉన్నదని చెప్పారండి. మేము సీరియస్గా ఉన్నదని మేము అందరం కారు వేసుకొచ్చారు. కారు మీద మేము వెళ్ళామండి. వెళ్ళి చెట్టు కాడ కూర్చున్నామండి. మీ కొడుకు నీటిలో పడిపోయి బుర్ర బద్దలైపోయిందని చెప్పారండి.
చనిపోయాడని అప్పుడు
చచ్చిపోయాడని అప్పుడు చెప్పారండి. ఓ నా గుండంలో ఉన్నప్పుడు చెప్పినా మేము వచ్చి చూసుకుందాం కదండి, ముఖమైనా కనపండి కదండి.
ఇప్పటి వరకు మేము శవాన్ని చూడలేదండి.
మేము చేసిన పాపం ఇప్పుడు వరకు మాకు ఇంకా అతని ముఖమే తెలీదు.
ఇప్పటి వరకు చూడలేదండి. ఆయన చనిపోయి ఈ రోజుకి మూడు రోజులైంది.
మూడు రోజులు అయిపోయింది అలా చచ్చిపోయి. ఎందుకండి మేము పాడేరులో ఉంటామండి.
ఎక్కడ ఉంటారమ్మా మీరు?
వీళ్ళు ఇక్కడే బతుకుతారు, ఇక్కడే వచ్చారండి.
పని కోసం ఇక్కడికొచ్చామండి.
జరక్క ఇక్కడికి వచ్చారండి. పెద్ద కొడుకు చిన్న కొడుకు ఇక్కడే ఉన్నారండి. నేను ముసలోళ్ళు ఇద్దరమే, ఒక ఆడపిల్ల పాడేరులో ఉన్నాము. అదండి సంస్థ. ఇది మీరే న్యాయం చెయ్యాలి తండ్రి. మరి ఇంక మా వల్ల అంటే ఏమీ లేదు. కనీసం ఆ బిడ్డనైనా మా ముఖాన్ని చూపించినారు కదండి. పోనీ ఆ పడిపోని గోతికాడికన్నా తీసుకెళ్ళి చూపించినారా? పోనీ చచ్చిపోనారని చెప్పారా కంపెనీలోను?
ఇందులో ఉంటుందని చెప్పలేదండి.
ఏది కాకుండా కాముగా తీసుకెళ్ళి వచ్చినారండి అందులోను. మరి ఏం చేసినారండి మాకేం తెలియదు చెప్పండి. పోనీ మా